చెప్పవా? అడుగు.
ఏమన్నా ఉంటే డౌట్స్ చెప్పు మనం.
మన అడుగుతాడు, మన రెడీ ఉన్నాడు.
మీకు ఓటేస్తే చెత్తబుట్టలో వేసినట్లే అని కాలవ శ్రీనివాసులు విమర్శిస్తున్నారు.
ఆయన పడిపోయిన దాంట్లో నేను ఏం చేయలేదు, నేనేం చేయను దానికి. ఆయన పడిపోయినాడు, మనం ఏం చేయను దానికి? నేనేం చేస్తాను? ఆయన పడిపోయినాడేమో దానికి నాకు తెలియదు, నేనేం పడలేదు. ఆయన పడినడంతో పడింటే తెలియదు నాకేం.
మీరు గెలిస్తే మీ వ్యాపారాలనే అభివృద్ధి చేసుకుంటారు, రాయదుర్గాన్ని అభివృద్ధి చేయరు అంటున్నాడు.
కాదు, ఎవరన్నా రాయదుర్గంలో మెట్టుగోవిందరెడ్డి వ్యాపారం చేసినట్టు చెప్తే, ఎంత మెట్టుగోవిందరెడ్డి రాయదుర్గంలో వ్యాపారం చేసినట్టు చెప్తే, నేను వ్యవసాయం చేసి దాదాపు సంవత్సరానికి 40-50 లక్షలు లాస్ నాకు. ఎంత ఏమంటే 50 మంది 100 మంది ఎంత జీవనం చేసాం తప్ప వేరే నా వ్యవసాయంలో లాభం లేదు. రాయదుర్గంలో వ్యాపారం చేసి ఒక్కటి ఎగ్జాంపుల్ చూపిస్తే నేను ఏం దానికి ఛాలెంజ్ ఎక్కడ కలిస్తే బజార్ ఎక్కడ విజయనగర సర్కిల్లో మీటింగ్ ఎక్కడ నా ఛాలెంజ్ చేస్తాను సార్. ఎక్కడన్నా వ్యాపారం చేసినట్టు చెప్తే అది ఏదో ఎకరా ల్యాండ్ ఉంది, ఎంత ఎక్కడ కోతిగూడ దగ్గర ల్యాండ్ అది నేను డబ్బులు ఇచ్చి కొన్నాను భూమి. అది కూడా ఆయనకి వాళ్ళకి సాయం చేసి ఎంత ఏమి పోరాడి చేసి వాళ్ళకి సాయం చేసిన వారికి అగ్రహారం వాళ్ళకి ఏమి వాళ్ళు చేసినాను, వాళ్ళు అంత డబ్బులు పెట్టి కొన్నాను అది ఏమి దానికి కూడా వ్యాపారం అంట 112 కోట్లు రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమి దందా చేశారు. అందరూ బాగా అసలు తెలుగుదేశంలో అందరూ బాగా అంటున్నారు. ఏమి ఎలక్షన్ జరిగినాయి చెప్తాం ఏమన్నది, ఎక్కడ భూములు ఎవరివి 10 ఏళ్ళు రికార్డు తీపిస్తాను. ఎంత 10 years, ఎంత 19 నుంచి 14 నుంచి 24 వరకు గవర్నమెంట్ ప్రాపర్టీ యా ఉండేది ఏమన్నా తీపిస్తున్నా. ఎంత
మీకు రాజకీయ భిక్ష పెట్టింది కూడా నేనే అన్నారు.
రిక్ష పెట్టింది కాదు, ఫస్ట్ టైం నేను చెప్తాను. నేను ఎమ్మెల్యేగా నేను చంద్రబాబును కలిసింది లేదు ఎప్పుడు. ఎంత ఎమ్మెల్యేగా నేను అడిగింది లేదు టికెట్. నేను ఎక్కడ ఇక్కడ బెంగళూరులో ఏడో బళ్ళారిలో ఉన్న రోజు నామినేషన్ చంద్రబాబు మకం చూడలేదు. ఎవరు చంద్రబాబు నాయుడు మకం చూడలేదు నేను. చూడుకుంటే నేను బళ్ళారి నుంచి పోతే ఏంటా హైదరాబాద్ పోయినాను, నాకు ఎవరు పరిచయం లేదట. మేము ఆ లోన్ విషయంలో పంపారు కదా. ఇప్పుడు పోయినప్పుడు సాయంకాలము కాలవ శ్రీనివాసులు ఏదో మరి పార్థసారథి పూర్ణానంద్ ఉండే ఆడ పోయి కలిసి మధ్య ఏడో ఓట్లో ఉంటుంది పోయి కలిస్తే వాళ్ళు ఏం చెప్పారు అంటే కాలవ శ్రీనివాసులు భయము, ఉల్లుకుంటకి ఇస్తే నేను ఓడిపోతాను, ఎంత ఉల్లుకుంటకి ఇస్తే నేను ఓడిపోతాను, సాక్షులు చెప్తాను దీనికి ఏమే ఓడిపోతాను చెప్పి అది ఆయనకి మెట్టుకుందరికి ఇస్తే బాగుంటుంది గెలుస్తాడని వాళ్ళు రీసర్వే చేస్తున్నారు. నేను టికెట్ అడిగిన చంద్రబాబు నాయుడు బీ ఫార్మ్ ఇచ్చాడు, మాకు చూసిన ఎవరిదే చంద్రబాబు నాయుడు మాకు ఎప్పుడు ఇచ్చిన బీ ఫార్మ్ ఇచ్చాడు, మాకు చూసిన చంద్రబాబు నాకు నేను అడిగిన టికెట్ అడగలేదు. టికెట్ అడిగి ఈనాడు చలికిరి వస్తుంటే ఆ స్టూల్లో వస్తుంటే అప్పుడు రిటర్న్ పోయినాను అడిగే హైదరాబాద్కి. ఎమ్మెల్సీ టికెట్ పొద్దున్న 10 గంటల మీటింగ్ పెట్టినారు, 5 గంటల వరకు టికెట్ గతిలేదు ఎవడు, ఎంత ఎవడు గతిలేదు కావచ్చు.
బంద్ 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 చేసి నాకు 10 సార్లు ఫోన్ చేసినారు, అడగండి పై ఏమే 10 సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తుకుంటే మా ఇంటికి ఇలా ఫోన్ చేసి మా ఫ్రెండ్ ఫోన్ నెంబర్ ఇస్తే హైదరాబాద్ ఉంటాయి, వాళ్ళతో ఫోన్ చేయించి మాట్లాడిపించి మా ఫ్రెండ్స్ ఇద్దరు కలిసిపోయిన మట్టుకి 5 గంటలు పోతే 5 గంటలకు ఎవరు క్యాండిడేట్ లేదు. ఇంటి గంటల లోపల కూర్చోబెట్టి నీ కొడుకుని ఎమ్మెల్యే చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి చెవులో పువ్వు పెట్టా. నాకు తెలిసింది కాబట్టి అంటే గెలిచే సీట్ కాదు, 58 ఓట్లు మెజార్టీ ఉంది, 58 ఓట్లు ఎక్కువ ఉండే ఎవరికి కాంగ్రెస్కి, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఓడిపోయే సీట్ని ఎంత అడాన 3 అని ఇచ్చిన టికెట్.
ఓడిపోయి
అట్లా నేను నాకు కష్టపడి 13 రోజులు నిద్రపోకుండా రాత్రి పగలు తిరిగి ఎంత డైలీ ఒక 2 గంటల పనికన్నా పొద్దున్న పైన అందరూ ప్రతి ఒక్క ఎంపీటీసీ సర్పంచ్ కాదు ఎంపీటీ జడ్పీ అందరూ కలిసి నేను కష్టపడి గెలిస్తే కాదా అదే 285 సీట్లు ఎమ్మెల్యేలు గెలిచింది 32 మంది. ఎంత 285 ఎంపీ ఎమ్మెల్యేలో ఎంతమంది గెలిచింది?
294.
30.
294 ఉమ్మడి ఉమ్మడి.
దాంట్లో గెలిచింది 32 మంది. దాంట్లో నా స్వయక్తో నేను చేసే సేవా కార్యక్రమంలో నాన్న గెలిచినారు. కానీ చంద్రబాబు నాయుడు చేసినారు ఓట్లు, ఎమ్మెల్సీ చంద్రబాబు చేసినారు ఓట్లు, నేను కష్టపడి గెలిచిందేమే ఆయన భిక్ష పెట్టినట్ట కాదు. గతిలేక ఏంటి క్యాండిడేట్కి ఎమ్మెల్సీకి నేను అడిగిన టికెట్ అడిగిన పోయి ఉన్నానా? అదే ఎమ్మెల్యే టికెట్ అడిగింటా నేను ఎవరన్నా పోయి చంద్రబాబు కలిసినానా, నా అప్లికేషన్ ఇచ్చినానా? అడగండి అప్లికేషన్ చేయాలి కదా ఎమ్మెల్యేకి సీట్ కావాలంటే. అప్లికేషన్ వాళ్ళే వచ్చి బెంగళూరుకు వచ్చి చెప్పినారు, మీకు సర్వే చేసినాము, 68 మెజార్టీ ఉంది, మీరు ఖచ్చితంగా మీ టికెట్ ఇస్తానని చెప్పిపోయినారు బెంగళూరుకు వచ్చినాక.
కాదనా, ఆయనకి టికెట్ ఇస్తే 15 రోజుల్లోనే ఎమ్మెల్యేని గెలిపించింది నువ్వే కదా, అది చెప్పండి.
అదే అది అది అన్నీ కాదు, నేను అది అన్నీ మర్చిపోయి 18 రోజులు లాస్ట్ దినం డబ్బులు ఇవ్వకుంటే ఏడ సంగ నాకపోతుండే.
డబ్బులు ఇచ్చే
ఇప్పించాను నేను ఇలేదు, అప్పు ఇప్పించినాను. ఎంత వడ్డీ నేను కట్టినాను వాళ్ళది, అప్పు ఇప్పించి వడ్డీ నేను కట్టినాను.
ఎలక్షన్ కూడా చేసినారు కదా.
కాదు ఎవరికైనా కాదు, నేను కాలుష్యం చేసినా రామచంద్ర చేసినా ఒక మాట ఇస్తే మాట కరెక్ట్గా పనిచేస్తాను. గెలిపిస్తామంటే గెలిపిస్తాను అంతే అన్న. ఏమే అట్లా కాదు, గెలిపిస్తానంటే అంతేగాని నాకు ఒక పైన ఒక మాట లోపల మాట ఉండదు. ఒక కమిట్మెంట్ దానికే వాల్యూ ఉండదు నాకు. చూడపా ప్రకృతి ఉంది కదా, వాన అడిగినప్పుడు వస్తుందా? వస్తుందా? దానికి ఏమైనా అవసరం ఉందా? నేనంతే ప్రకృతి ఉన్నట్ల నేను ఎవరిని మీద ఆశించలే పెట్టలేదు ఏమే, ఎంత ఎవరిని ఆశించలే పెట్టలేదు ఏమే, నా నిర్ణయం నాది ఉంటుంది. వర్షం రానప్పుడు వస్తుంది అట్లా నాకు ఆశించినప్పుడు అన్నీ ఉంటాయి. మనం సాయం చేయాలనుకున్నప్పుడు అంతేగాని ఎవరిని ఆశించే పని మనం. గాలి మనం కూడా ఇంచు గాలి ఉన్నా సడన్ గాలి వచ్చింది కదా, ఏమైనా ఆశించింది గాలి మనకి ఏమన్నా?
చెత్త బుట్ట అంట, ఇంకా ప్యాక్ బెంగళూరు ప్యాక్ చేసామంట. నాకు ఏం చేయని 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 ఇంకా 13 రోజులు 14 రోజులు ఉంది టైం. ఎవరు చెత్త బుట్టలు పడతారు, ఎవరు పార్తలు అవుతారు, దేవుడి చేతుగా ఆయన నిర్ణయిస్తాడు. ఫస్ట్ జనాలు తెలుసు అప్పుడు ఏమే జనాలే నిర్ణయిస్తారు కాదు. జనాలు ఏం మాట్లాడుతారు మీకంతా మీకు చెప్పేంత ఏం లేదు. మీకంతా ఎవరు ఎట్లా ఏం కదా తెలుసు, మీకు చెప్పని అవసరం కూడా లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.